ఈరోజు నేను K.M.R ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ హాల్ దగ్గరికి ఎందుకు వచ్చానంటే ఈరోజు ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు అని తెలిసింది, అవి చూద్దామని అయితే వచ్చాను. ఈ హాల్ ఎక్కడుందంటే మన నాయుడుపేట నుంచి నెల్లూరుకి వెళ్ళే హైవేలో అయితే ఒక సైడ్ ఉంది. నాయుడుపేట నుంచి ఇది నాకు తెలిసి 3 కిలోమీటర్లు అయితే వస్తుంది. నేనైతే కొంచెం ముందుగా అయితే వచ్చేసాను, ఫ్రంట్లో కూర్చొని దగ్గర నుంచి చూద్దాం అనేసి. వీళ్ళైతే ఒక 6 సీట్లు వదిలేసి 6 సీట్లు అవతల కూర్చోండి అందరినీ అని చెప్పారు. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఫ్యామిలీలో వస్తారని చెప్పేసి కొంచెం వెనకైతే కూర్చోమని చెప్పారు వీళ్ళైతే. మీకైతే ఇక్కడ ఎర్ర టవల్ కనిపిస్తుంది చూసారు కదా, ఆ టవల్ కింద అయితే వెంకటేశ్వర స్వామి అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాగంటి గారు వచ్చిన తర్వాత దేవుడికి ముసుగు తీసి ఆయన పూజ చేసుకుని మనకు ప్రవచనం స్టార్ట్ చేస్తా అని చెప్పారు వీళ్ళైతే. మీకైతే ఇక్కడ కుర్చీలు ఖాళీ కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇది మొత్తం 1000 సిట్టింగ్ అయితే ఉన్నాయి ఈ హాల్ మొత్తంలో. ఈ 1000 సిట్టింగ్ కూడా ఫుల్ అయిపోయేసి బ్యాక్ సైడ్ నిల్చుకొని మరీ చూశారు. అన్ని మంది జనాలు అయితే వచ్చారు ఇక్కడికి. చూపిస్తాను చూడండి మీకైతే. ఈ ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్లో అయితే వీళ్ళు నిత్య పూజ అని చెప్పి ఒక బుక్ అయితే అమ్మారు. ఈ బుక్ ఒకటి 100 రూపాయలు లెక్కన అమ్మారు. ఈ బుక్లో మనం దేవుడికి ఏ విధంగా పూజ చేయాలి అనే విషయం అయితే ఉంటుంది. ఈ బుక్ మనం తీసుకుంటే మనకి ఏ విధంగా పూజ చేయాలనే విషయం కూడా చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్తారండి ఈరోజు. ఎవరైనా చూడాలనుకుంటే సాయంత్రం 7 గంటలకు వెళ్ళి 9 దాకా అయితే జరుగుద్ది, చూడండి వెళ్ళి. చూశారు కదా జనాలు అయితే ఏ విధంగా వచ్చినారో. ఈ హాల్ మొత్తం ఫుల్ అయిపోయి బ్యాక్ సైడ్ చాలా మంది అయితే నిల్చుకొని చూస్తూ ఉన్నారు, అంత జనాలు అయితే వచ్చారు. ఇల్లే కాకుండా బయట సైడ్ కూడా డిస్ప్లే ఒకటి పెట్టినారు. ఆ డిస్ప్లే దగ్గర కూడా చాలా మంది నిల్చుకొని అయితే చూస్తున్నారు. చాలా ఎక్కువ మంది జనాలు అయితే వచ్చారు ఈరోజు. చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడే స్టేజ్ పైకి అయితే వచ్చారు. స్టేజ్ పైకి వచ్చిన వెంటనే వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేశారు. పూజ చేసిన తర్వాత ఆయన వచ్చి చైర్లో కూర్చొని మనకు ప్రవచనం స్టార్ట్ చేస్తారని చెప్పారు. చూశారు కదా ఏ విధంగా అయితే పూజ చేసుకున్నారో. ఆయన చైర్లో కూర్చున్న వెంటనే ఒక మాట అయితే చెప్పారు, వీడియోలు ఫోటోలు తీయడం మంచిది కాదు, మామూలుగా ప్రశాంతంగా కూర్చొని మీరు వినండి, అది పద్ధతి కాదని చెప్పేసి అన్నారు. ఇంకా నాకేం మాట్లాడాలనిపించలేదు. నేనైతే వీడియో తీసుకుందామని అయితే వెళ్ళాను. సరే అని చెప్పేసి కొంచెం కూర్చొని చూశాను. ప్రెస్ వాళ్ళ కంటే తప్పదు, వాళ్ళు తీయాలి కదా, మీకెందుకు, మీరు గమ్మున కూర్చొని వినండి అని చెప్పారు. సరే అని చెప్పేసి కొంచెంసేపు అయితే కూర్చొని విన్నాను. ఇంకా వీడియో తీయాలి కదా అని చెప్పేసి బాగా బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోయి వీడియో అయితే తీశాను. వీడియో ఏ విధంగా తీశానో చూపిస్తాను చూడండి.
చేశారు. మీరు నాకు దీపం కన్ను రూపంలో పెట్టారు. మీరు నాకు ఇంత ఉపకారం చేసినందుకు మీ దగ్గర నేను కృతజ్ఞత చెప్పి మీరు ఇచ్చిన కన్ను వాడుకోవడం మొదలు పెడుతున్నాను. అందుకని దీపం వెలిగించి మొదలు పెడతాడు పూజలు. పూజ అనేటటువంటిది కృతజ్ఞత, పూజ అనేది భక్తి, పూజ ప్రేమ, పూజ ఉపకార స్మరణము, పూజ భగవంతుడున్నాడని అంగీకరించుట. పూజ యాంత్రికము కాదు, పూజ తంతు కాదు. అందుకని దీపం పెట్టాడు. తర్వాత గంధం, భగవంతుడికి చందనాన్ని అనులేపనం చేశాడు. చందనాన్ని అనులేపనం చేయడం అంటే గంధం తల మీద అరగ తీసి తీసి ఒక పాత్రలో పెట్టి దాన్ని ఆయనకి అనులేపనం అంటే ఆయనకి ఒంటి మీద రాశారని భావన పొందాడు. అది విగ్రహం అన్న భావనతో ఎలా చేస్తారు? అది భగవంతుడే, ఆయన భగవన్మూర్తి. నేను ఆయన అమ్మవారి కంఠానికి ఇంటికి వచ్చిన సువాసినికి ఎలా కంఠానికి నేను చందనం రాస్తున్నానో అలా మూడు సంగీత రేఖలతో ఉన్నటువంటి ఆ పరదేవత యొక్క కంఠానికి నేను చందనం రాస్తున్నాను.
చందన చర్చిత నీలకళేబర అని ఒళ్ళంతా చందనాన్ని అలుదుకుంటాడు విష్ణువు. శంకరుడు ఒళ్ళంతా చందనం అలుదుకుంటాడు. నేను స్వామికి ఒంటికి చందనాన్ని అలదుతున్నానన్న ప్రీతి భావన చేత మీరు పులకరిస్తూ ఒంటికి అలదినది చందనాలంకారం. చందనం ఎందుకు ఇచ్చారు? హే భగవాన్, మీరు ఈ తల దగ్గర నుంచి అరికాలి వరకు ఈ మొత్తం శరీరానికి అంతటికీ కూడా స్పర్శని పెట్టారు. ఈ స్పర్శ లేకపోతే నేను ఎక్కడో కూర్చుని ఉన్నాను, కాలి కిందకి ఏదో చేరింది, ఏ తేలో వచ్చింది, కాలి కిందకి వెళ్ళింది, కదులుతోంది, ఇంకా కొండి ఎత్తి కుడుతుంది. ఆ కుట్టే లోపల నేను కాలెత్తి చూశాను ఏమిటి అని చూస్తే కాలి కింద ఒక పెద్ద తేలో జెర్రో చేరి ఉంది. అది ఎందుకు కుట్టలేదంటే అదే ఆశ్చర్యం, అది భగవన్ మాయ. ఒకప్పుడు నేను ఒక చోట రాతి దగ్గర నిలబడి ఉన్నాను. నిలబడి ఉండగా అరికాలి కింద ఏదో కదులుతూ
సులలిత వపుష శాంభవామూర్తివేదా రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకృతి భవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు. పాతాళం కన్నా కింద నుంచి అంతరిక్షం కన్నా పై వరకు సహస్ర శీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిని విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం. ఎంతవరకు బ్రహ్మాండం ఉందని మీరు అనుకుంటున్నారో అంతకన్నా 10 అంగుళాలు పై వరకు పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అంతటా నిండిపోయినటువంటి పరమాత్మ పరమ భాగవతోత్తములైన వారు స్వామి మిమ్మల్ని మేము ఈ రూపంలో చూడాలని కోరుకుంటున్నామన్నప్పుడు ఒక రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు. నేను ఒక రూపంతో రావడానికి ప్రధాన కారణం నన్ను నమ్ముకున్న పరమ భాగవతోత్తములైన వాళ్ళు నన్ను ఒక రూపంతో చూడాలని కోరుకున్నప్పుడు ఆ రూపంతో వచ్చాను. అందుకే భగవంతుడికి ఒక రూపం ఉండదు, ఆయా అవసరాలు బట్టి ఎన్నో రూపాలతో కిందికి దిగొచ్చాడు. తార అంటే ఆకాశంలో ఉండేది, దాని రూపం మనకి స్పష్టంగా తెలియదు. నక్షత్రాన్ని చూస్తే చిన్నది కింద కనపడుతుంది, నిజానికి భూమి కన్నా కోట్ల రెట్లు పెద్దది. అది కిందకి దిగొచ్చింది అనుకోండి భూమిని కప్పేస్తుంది కోట్ల రెట్లతో. అవతార కిందకు వస్తే అంతటా నిండిపోయిన భగవంతుడు ఈ మాంసచక్షువుతో చూడడానికి వీలుగా ఒక రూపంతో కిందకి దిగి వస్తే అవతార. మేధోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అంటారు. ఎన్ని అవతారాలు స్వీకరించాడు, ఎన్ని రూపాలుగా వచ్చాడు. పరమశివుడికి 63 లీలామూర్తులు ఉన్నాయి అంటారు.
అన్ని మూర్తులుగా అవతరించాడు. ఎందుకంటే తాను ఒక్కటే కాదు కాబట్టి, అనంతము కాబట్టి ఎన్ని రూపాలుగానైనా భూమి మీదకి వచ్చాడు. అట్లా వచ్చినటువంటి పరమాత్మ చేసినటువంటి ఉపకారమును స్మరిస్తూ నిద్ర లేవాలి. నిద్ర లేచుట అన్న మాటకు అర్థం ఏంటంటే మనసు ఇంద్రియములతో కలిసి పైకి లేస్తుంది. భగవంతుడు ఎక్కడో ఉండడు, నిజానికి భగవంతుడు ఇక్కడే ఉంటాడు. అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ. బయట వెతికితే దొరికేది కాదు ఆవిడ, ఇక్కడ ఉంటుంది. నీవారసూకవత్తంది పీతాభాస్వత్యనూపమ అని వడ్డు గింజ పట్టుకుని గీరితే ములుకు ఎంత ఉంటుందో అట్లా ఇక్కడ ఒక కాంతి వెలుగుతూ ఉంటుంది. ఆ కాంతి మధ్యలో ఒక చిన్న బిందు ఉంటుంది.
జ్వాలమాలాకులం భాతి, దాని యొక్క ప్రకాశం ఊర్ధ్వమూలమధశాయి పైకి కిందకి పక్కలకి కొడుతోంది. ఆ కాంతి ఏది ఉన్నదో అది పరమాత్మ. దాన్ని సబ్రహ్మ స శివ స హరిసేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాయినే. నీ ఇష్టం దాన్ని పేరు పెట్టి, దానికి పేరు లేదు కాబట్టి నువ్వు ఏ పేరు పెట్టి పిలిచినా అది పలుకుతుంది. యథార్థానికి ఒక పేరే ఉందనుకోండి, మీరు ఆ పేరు పెట్టి పిలిస్తేనే పలుకుతాడు. ఎవరైనా నేను అలా వెళ్ళిపోతుంటే వెంకట్రావు గారు వెంకట్రావు గారు అని అరిచారనుకోండి, నేను పలకను. ఎందుకంటే నా పేరు కోటేశ్వరరావు అని నాకు నమ్మకం. అందుకని కోటేశ్వరరావు అంటేనే నేను తిరుగుతాను. భగవంతుడికి అట్లా ఒక పేరు ఉంటుందా? సహస్రనామాలు అంటే అనంతమైన నామాలు. ఎందుకున్నాయి? గుణమును బట్టి నామం వచ్చింది. ఆయన ఒక్కొక్క గుణమును ఆవిష్కరిస్తే ఒక్కొక్క నామం. అందుకే ఏ పేరు పెట్టి మీరు పిలవండి ఆయన పలుకుతాడు. మీరు ఏ పేరు పెట్టి పిలవకపోయినా కేవలముగా భగవంతుని యొక్క గుణములను చెప్పి భగవంతుడిని మనసులో ధ్యానము చేసినంత మాత్రము చేత కూడా భగవంతుడు పలుకుతాడు. కాబట్టి అటువంటి భగవంతుని యొక్క పూజ ఎక్కడ మొదలవుతుంది అంటే తెల్లవారుజామున నిద్ర లేచినప్పుడు 84 లక్షల జీవరాశులలో ఎవ్వరికీ ఇవ్వని గొప్ప ఉపకరణాన్ని ఒకదాన్ని భగవంతుడు మనిషికి ఇచ్చాడు. ఏమిటి ఆ ఉపకరణం అంటే స్వరపేటిక. అది కంఠంలో పెట్టాడు. మిగిలిన ఏ ప్రాణి కూడా భగవంతుని యొక్క నామాన్ని పలకలేదు. కలియుగానికి ఉన్న గొప్పతనం ఏంటంటే కలియుగంలో భగవంతుని యొక్క నామస్మరణం చేత ధన్యుడైపోతాడు. కలౌ నామ సంకీర్తన. కలియుగంలో భగవంతుని యొక్క నామం వినడం, భగవంతుని యొక్క కథని వినడం. భగవంతుని యొక్క కథ ఎంత వింటే అంత.